Rajendranagar నియోజకవర్గం బుద్వేల్ వాటర్ వర్క్స్ కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మంచినీటి మరియు డ్రైన్ సమస్యలపై ధర్నా నిర్వహించారు. అనంతరం కార్పొరేటర్ తోకల శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. నియోజకవర్గ ప్రజలకు కనీసం త్రాగునీరు అందించలేని చేతకాని ప్రభుత్వం తక్షణమే స్పందించి సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
అధ్యక్షత వహిస్తున్నటువంటి అసెంబ్లీ కన్వీనర్ మల్లేశన్న గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. కూడా నమస్కారం తెలియజేస్తూ మల్లారెడ్డి గారికి, శ్రీధర్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ హెచ్ఎండబ్ల్యూ అధికారులు ఎట్లా వ్యవహరిస్తున్నారంటే, ఈ యొక్క వాటర్ సప్లై గుట్టల పైకి ఎక్కుతుంది, మరి గుట్టల కిందికి రాదు. మరి గుట్టల పైకి ఎక్కే విధంగానేమో హై ప్రెషర్ ఉంటుంది, మరి అదే కిందికి వచ్చే విధంగానేమో లో ప్రెషర్ ఉంటుంది. మరి లో ప్రెషర్ ఉన్నటువంటి మరి బడుగు బలహీన వర్గాలు
గద్దె దిగాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మంచినీటి సమస్యను వెంటనే, డ్రైనేజ్ సమస్యను వెంటనే, డ్రైనేజ్ సమస్యను వెంటనే, మంచినీటి సమస్యని పరిష్కరించలేని జీఎం, మంచినీటి సమస్యని పరిష్కరించలేని జీఎం, డ్రైనేజ్ సమస్యని పరిష్కరించలేని జీఎం, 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 జీఎం.
ఈరోజు ఈ చేతగాని ప్రభుత్వం, ఈ యొక్క అసమర్థత పాపపు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను చూస్తే నిజంగా బా బాధాకరమైన విషయం. ఈరోజు కనీసం తాగడానికి మంచినీరు లేకుండా నగరంలో అనేక రకాలుగా అనేక చోట్ల సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాయి. ముఖ్యంగా రాజేంద్రనగర్ నియోజకవర్గంలో సంబంధించిన అత్తాపూర్ ప్రాంతంలో కావచ్చు, లేదా మైలార్దేవ్పల్లి, రాజేంద్ర నగర్, బండ్లగూడ మున్సిపాలిటీ కావచ్చు, నార్సింగ్ మున్సిపాలిటీ అనేక ప్రాంతంలో కూడా ఈరోజు మంచినీటి సరఫరా లేక తీవ్రంగా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మళ్ళీ ఒక ప్రభుత్వానికి కావచ్చు, అధికారులకు కావచ్చు, ఎటువంటి పట్టింపు లేకుండా నిర్లక్ష్యంతో ఈరోజు ఈ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు అనే కోణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున రాజేంద్ర నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ధర్నాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మేము మీ ద్వారా కోరుతా ఉన్నాం, వెంటనే ప్రభుత్వం కావచ్చు, లేదా ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడు ప్రకాష్ గౌడ్ కావచ్చు, లేదా అధికారులు వెంటనే పరిష్క ఈ యొక్క సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. తక్షణం ఈ యొక్క సమస్యలు పరిష్కరించి ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఉన్న మంచినీటి సరఫ సరఫరా విషయంలో ఈ సమస్యలు కావచ్చు, వెంటనే తక్షణమే పరిష్కరించకపోతే భారతీయ జనతా పార్టీ మరింత ఉద్వేగంగా ఈరోజు ఉద్యమం ముందుకెళ్తా ఉందని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తా ఉన్నాం.